Hello friends, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. ఎలా ఉన్నారండి మీరు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇప్పుడైతే మేము షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. ఇది చాలా ఎప్పుడో వెళ్ళాల్సింది, ఇంకా జస్ట్ టూ డేస్లో మేము రిటర్న్ అయిపోతాము హైదరాబాద్ నుంచి. హైదరాబాద్లో కొన్ని ప్లేసెస్కి అయితే వెళ్ళాలనుకున్నాము, కాకపోతే సిచ్యువేషన్స్ మాకు సపోర్ట్ చేయలేదన్నమాట. సో సిచ్యువేషన్స్ ఏంటంటే ఇప్పుడు మొన్న వ్లాగ్లో చెప్పాను కదా, కుదరలేదు. సరే ఇంకైనా వెళ్దాము, ఇంకొక ఫైవ్ సిక్స్ డేస్ ఉంది అనుకుంటే మా పాపకి హెల్త్ బాగాలేకుండా వచ్చిందనమాట. ఇదంతా వాచిపోయిందండి అసలు, ఇప్పటికి కూడా తగ్గలేదు ఇంకా తనకి. సో యాంటీబయాటిక్ అయితే ఇచ్చారు, యూస్ చేస్తున్నాను, బట్ చూడాలి ఎంతవరకు తగ్గుతుందో లేదా అని చెప్పేసి. కాకపోతే ఇంక ఇప్పుడు అమ్మమ్మకి శారీ తీసివ్వాలని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఒక శారీ తీసుకున్నాను కూడా, కాకపోతే మా అమ్మమ్మ కొన్ని కట్టదనమాట. సో అది కట్టదంట అమ్మ చెప్పింది. ఇంక అందుకోసం అని చెప్పేసి ఓకే ఇక్కడ తీసుకుందాంలే, అమ్మమ్మని తీసుకెళ్ళి నచ్చింది తీసుకుంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాం. అండ్ ఇప్పుడు మేము ఇంకా అమ్మమ్మతో పాటు అమ్మ, నేను, మా అక్క, అమ్మమ్మ అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. సో ఫస్ట్ అమ్మమ్మకి తీసుకొని అమ్మమ్మని పంపించేస్తాము, ఎందుకంటే అమ్మమ్మకి కాలు బాగాలేదు అండ్ ఆమె నిలబడలేదు, నడవలేదు కూడా అనమాట. సో కాబట్టి అమ్మమ్మని అయితే ఫస్ట్ పంపించేస్తాం, అమ్మని అమ్మమ్మని. సో బాబు కూడా వెళ్తాం కాబట్టి వాళ్ళిద్దరు వచ్చేస్తారు. తర్వాత ఇంకా మా షాపింగ్ ఏమన్నా ఉంటే చూసుకొని వచ్చేస్తాం. ఇంతకీ ఎక్కడ షాపింగ్ చేస్తాను అనుకుంటున్నారా? దిల్సుఖ్ నగర్ వరకు చేస్తామండి. కొత్తపేట, దిల్సుఖ్ నగర్ అవే మాకు నియర్ బై ఉన్నాయి అండ్ షాపింగ్ ప్లేసెస్ కూడా కదా. సో వెళ్తున్నాం. మా ఆర్కే కలెక్షన్స్కి అయితే వెళ్దాం అనుకుంటున్నా. యూట్యూబ్లో బాగా ట్రెండ్ కదా rk collections. అండ్ ఇంకొకటి విఘ్నేశ్వర సిల్క్స్ కూడా నేను ఆల్రెడీ ఆన్లైన్లో ఒకసారి పర్చేస్ చేశానండి, క్వాలిటీ బాగుంటుంది. సో చూద్దాం మరి ఆర్కే కలెక్షన్స్కి వెళ్తామా, విఘ్నేశ్వరకి వెళ్తామా, ఎక్కడ కొంటాం లాస్ట్కి అనేది చూద్దాం. అమ్మమ్మకైతే ప్యూర్ కాటన్ తీసుకుంటాం. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళిపోతాం, పదండి.
మేము రెడీ అయ్యి వచ్చేసరికి అమ్మమ్మ ఆల్రెడీ కింద రెడీ అయిపోయి రెడీగా ఉందండి ఇంకా బయలుదేరడానికి. సో ఇక్కడైతే ఇంకా శారీస్ గురించే మాట్లాడుకుంటున్నాం అనమాట. అమ్మమ్మ ఏంటంటే కాటన్ శారీస్ తప్పితే సిల్క్ శారీస్ అస్సలు కట్టదండి డైలీ వేర్కి. ఫస్ట్ నుంచి చలికాలం కానీ ఎండాకాలం కానీ కాటన్ శారీసే అలవాటు అనమాట. అండ్ ఆమె చాలా స్పెసిఫిక్గా ఉంటుంది, ఈ శారీసే కట్టుకుంటాను, ఇవి కట్టుకోనని చెప్పేసి. సో మేము ఎప్పుడు తీసుకురావాలన్నా కూడా మేమైతే అస్సలు ఎప్పుడు తీసుకురామండి అమ్మమ్మ కోసం అయితే. అన్నీ ఆమెకు నచ్చవు, అందులో సన్న డిజైన్ కావాలని చెప్పేసి, అంటే పెద్దవాళ్ళు పెద్ద పెద్ద డిజైన్స్ ఉంటే కూడా కట్టుకోరు కదా. అండ్ మేము ఇక్కడ ఫైనల్లీ శ్రీలక్ష్మి అని చెప్పేసి ఒకటి కొత్తగా ఓపెన్ చేశారంటండి. మా మామయ్య ఇక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని చెప్పారు. సో మేము ఇంకా కొత్తపేట దగ్గరకు కూడా వెళ్ళకుండా ఇక్కడే ఆగిపోయామన్నమాట. మిడిల్లో ఈ ఏరియా నేమ్ అయితే నాకు తెలియదండి. సో మధ్యలో ఇది పెద్ద కాంప్లెక్స్ లాగా ఉందన్నమాట. ఇక్కడ బట్టలకు సంబంధించిన ఫ్యాబ్రిక్స్ కానీ శారీస్ కానీ అండ్ ఇంకా కొన్ని shops ground floor first floor open చేస్తున్నారు. ఇంకా పై ఫ్లోర్స్ కూడా ఉన్నాయన్నమాట. లైక్ మాల్ లాగా ఉంది, కాకపోతే క్లాత్ మార్కెట్ లాగా ఉందన్నమాట. ఇది అన్ని అన్నీ కూడా షాప్స్ అండి, మీకు ప్రతి ఐటెం దొరుకుతుంది. ఇక్కడ మేము రాగానే she needs చూసామన్నమాట ఫస్ట్. సో ముందు అమ్మమ్మని కూర్చోమని చెప్పేసి మేము వెళ్ళేసి ఎక్కడ కాటన్ అంటే ఆ పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ ఉన్నాయో చూసొచ్చాము. షీ నీడ్స్లో అయితే ఏదో ఒక మోడల్ చెప్పారండి, అవి తప్పితే ఇంకేం లేవన్నారు పెద్దవాళ్ళవి.
తర్వాత పక్కనే వేరే షాప్స్ ఇట్లా అమరావతి అని, పక్కన వెంకటరమణ, సిద్ధి సిల్క్స్ ఇలా ఉన్నాయన్నమాట. సో అమరావతికి వెళ్ళాము. ఇప్పుడు అక్కడే చూస్తున్నాం అనమాట శారీస్. పర్లేదు అనిపించింది, కాకపోతే అన్నీ అమ్మమ్మ వీటిల్లో కూడా కొన్ని కట్టదనమాట. సో అవన్నీ చూస్తున్నాం అనమాట. వీటిల్లో ఇంకా రెండు మూడు తీసి పెట్టాము. అమ్మమ్మ కూడా డైలీ వేర్కి ఒక టూ తీసుకోవాలనింది. నేను ఒక శారీ తీసిస్తానని చెప్పాను. అండ్ మా అక్క కూడా ఒక శారీ తీసుకుంటాను అమ్మమ్మకి అని చెప్పింది. సో అందుకని చెప్పేసి పక్కన పెట్టాము. అండ్ ఎదురుగా వెంకటరమణ షాప్ ఒకటి, బయట శారీస్ చాలా బాగున్నాయండి. సో ఇవంతా కూడా మనకి హ్యాండ్మేడ్ అనమాట. సో వాళ్ళంతా నేసినవి ఇవి. సో చూసి వచ్చామన్నమాట. వస్తే ఇక్కడే బాగా నచ్చాయండి. సో మేము ఇంకా ఫైనల్లీ ఇక్కడే తీసేసుకున్నాం అనమాట శారీస్ అన్నీ కూడా. సో ఇక్కడైతే బ్లౌజ్ పీస్లు కూడా విడిగా ఒక వన్ మీటర్ అలా ఉండేవి, నేసినవేనండి ఇవి కూడా. ఇక్కత్లాగా అట్లా ఉంటాయి కదా, సో అవి హండ్రెడ్ రూపీస్ అంట బ్లౌజ్ పీసు, మంచిగా అనిపించాయి. సో ఫైనల్లీ టూ శారీస్ అయితే సెలెక్ట్ చేసామన్నమాట. అది ఒకటి థౌజండ్ రూపీస్, ఒకటి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడింది కాస్ట్. సో కాస్ట్ అయితే మాకు మరీ మరీ ఎక్కువ అనిపించలేదు, అండ్ మరీ తక్కువ అనిపించలేదు. బట్ పెద్దవాళ్ళ శారీస్ అలానే ఉంటాయి. బట్ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. వీళ్ళే నేస్తారంట. ఇటు సైడ్ నుంచి కూడా అడిగారనమాట. సో చాలా మంచిగా అంకుల్ అయితే చాలా మంచిగా చెప్తున్నారు, చాలా ఓపిక్గా అన్నీ చూపించారు. మేము వన్ బై వన్ అక్కడ చూసి ఏమైనా డిజైన్ కావాలన్నా చూపించారు. అండ్ అక్కడ మనకి డ్రెస్ మెటీరియల్స్ కూడా సెవెన్ హండ్రెడ్లో ఉన్నాయండి. క్వాలిటీ చాలా బాగున్నాయి, ట్రై చేయొచ్చు అనిపించింది. అండ్ తర్వాత మేము ఇక్కడ సిద్ధి సిల్క్స్కి వెళ్ళామన్నమాట. అక్కడ కూడా ఒక టూ శారీస్ తీసుకున్నాము. వేరే మా అక్కే తీసుకుంది, నాకైతే ఇంకేం షాపింగ్ లేదు. నా కోసము పార్టీ వేర్ శారీస్ తీసుకుందాం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈ శారీస్ అయితే బెంగళూరులో చాలా కాస్ట్లీ అండి. మీకు టూ థౌజండ్ పెట్టండి మినిమం శారీ అయితే నాకైతే కనిపించలేదు అనమాట నేను వెళ్ళిన షాప్స్లో. ఇంక ఇక్కడ షీ నీడ్స్లో నాకు బయట కొన్ని పార్టీవేర్ శారీస్ కనిపించాయి, అందుకనే లోపలికి వచ్చాము. లోపలికి వచ్చాక పార్టీవేర్ శారీస్ ముందు చూడలేదు, కానీ అమ్మకి ఒక రెండు మూడు శారీస్ నచ్చాయన్నమాట. సో అవి తీసుకున్నాము. అది ఇక్కడ బిల్లింగ్ జరుగుతూ ఉంది. అండ్ బిల్లింగ్ అయిపోయిందండి. ఇంకా అమ్మని అమ్మమ్మని పంపించేసామన్నమాట ఆటో బుక్ చేసేసి. ఎందుకంటే మళ్ళీ బాబున్నాడు ప్లస్ అమ్మమ్మ కూడా ఎక్కువసేపు ఉండలేదని చెప్పేసి వాళ్ళిద్దరిని ఫస్ట్ వాళ్ళకి కావాల్సిన షాపింగ్ ఫినిష్ చేసేసి సో ఇంటికి పంపించాం. అండ్ మా అక్క వచ్చేసి పాపకి డ్రెస్సెస్ తీసుకోవాలనిందండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నాకు వర్క్ శారీస్ అని చెప్పాను కదా, సో ఈ శారీస్ చూస్తున్నాను. ఇవి మనకి థౌజండ్ రేంజ్ నుంచి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ వరకు చూపిస్తున్నారండి. నాకైతే కొన్ని నచ్చాయి, కాకపోతే నేను కలర్స్ వేరే కావాలంటే లేవంట, సింగిల్ సింగిల్ పీస్ ఉన్నాయన్నారు. ఇంకా అందుకని అక్కడి నుంచి తీసుకోకుండా మళ్ళీ వెళ్దాంలే ఇంకొక రోజు అని చెప్పేసి వచ్చేసాము. అండ్ then ఇక్కడ ఆర్కే కలెక్షన్స్కి వెళ్దాం అనుకున్నానండి, బట్ ఆర్కే కలెక్షన్స్కి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే ఆల్రెడీ శారీస్ చూసేసాం కదా. నెక్స్ట్ డ్రెస్సెస్ కావాలి, డ్రెస్సెస్ అయితే అక్కడ ఉండవు కదా అందుకోసం. అండ్ ఇక్కడ మేము చెన్నై షాపింగ్ మాల్కి వచ్చామండి. ఇదైతే చాలా గ్రాండ్ ఎంట్రీ ఉన్నిందనమాట బయట. అందులో అప్పుడు మనకి రంజాన్, ఉగాది ఈ ఫెస్టివల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ ఫస్ట్ రాగానే నా కళ్ళంతా హాఫ్ శారీస్ మీదే ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చేసి హాఫ్ శారీస్ అన్స్టిచ్డ్ అండి, స్టిచ్ చేసి లేవు. లెహంగా వరకు మనకి సెమీ స్టిచ్డ్ ఉంటుంది, బ్లౌజ్ స్టిచ్ లేదు అండ్ ఓనీ ఉంటుంది అనమాట, అంటే దుపటా. సో ఇవి కాస్ట్ అయితే ఒక్కోటి ఒక్కో రేంజ్ ఉన్నాయండి. కొన్ని అయితే తక్కువే అనిపించింది నాకు. ఇప్పుడు చూపించేది అయితే తక్కువ కాస్టే చెప్పారనమాట. అంటే కొన్ని వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉన్నాయండి. మనం తీసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. సో నాకు కాస్ట్ పరంగా అయితే రీజనబుల్ అనే అనిపించింది, మరీ బాగా కాస్ట్లీ ఉన్నాయైతే అనిపించలేదు. నేను వన్ ఆర్ టూ అయితే ఇలా పెట్టుకొని ట్రై చేశాను. అండ్ ఇప్పుడు నేను చూసేది అయితే చాలా ఓల్డ్ మోడల్ అనిపించిందండి. సో ఇంకా ఇదైతే అస్సలు ట్రై చేయాలనుకోలేదు నేను, ఎందుకంటే ఇంతకుముందు కూడా నేను ఇట్లాంటిది ఒక డ్రెస్ ఒకటి తీసుకుని ఉన్నాను. సో సేమ్ మోడల్ ఎందుకంటే లెహంగా, అందుకని ఆ లెహంగా నాకు బాగా ఇష్టం అండి. పెళ్ళికి ముందు చాలా కట్టుకునేదాన్ని, చాలాసార్లు కట్టుకున్నా. అంటే ఆ మోజ్ అంటారు కదా, శారీస్ హాఫ్ శారీస్ కట్టుకున్న అదైతే తీరిపోయిందనమాట. అంత ఎక్కువ సార్లు అయితే కట్టుకున్నాను. కాకపోతే ప్రజెంట్ వచ్చే ట్రెండింగ్ అయితే నేను కట్టుకోలేదనమాట. సో అందుకని ఒకటి తీసుకోవాలనుకున్నా. ఇది ఫ్రిల్స్ అండి, ఇది నాకు బాగుంది అనిపించింది. బట్ కలర్ కాంబినేషన్ వేరేది తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే ఇవి నాకు పెట్టుకున్నప్పుడు అంత సూట్ అయినట్టు అనిపించలేదు. సరే ఇప్పుడు ఏం అకేషన్ లేదు కదా, మళ్ళీ ఏదే అకేషన్కి ఏమైనా తీసుకుందాంలే అని చెప్పేసి చూస్తూ ఉన్నాం అనమాట. ఇంకేమన్నా నచ్చుతాయా అని చెప్పేసి. నాకేంటంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నవి మనకి కింద మొత్తం ఆవు డిజైను అండ్ దుప్పటా వస్తాయి కదా, అట్లాంటిది అనుకున్నా. ఇది ఒకటి కనిపించిందండి గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో. బట్ ఇది నాకు అంత క్వాలిటీ అనిపించలేదనమాట. ఇది కానీ నాకు బాగుంది అనుకుంటే కంపల్సరీ తీసేసుకొని ఉండేదాన్ని, ఎందుకంటే చాలా ఇష్టంగా ఉన్నిందనమాట హాఫ్ శారీ తీసుకోవాలని. ఎప్పటి నుంచో అనుకుంటున్న టూ త్రీ ఇయర్స్ అయిపోయిందనమాట తీసుకోవాలని. బట్ నేను అది పనిగా హాఫ్ శారీ షాప్కి వెళ్ళింది లేదు, తీసుకునింది లేదు. సరేలే ఇప్పుడు ఏముంది అకేషన్కి అని చెప్పేసి ఇంకా బాబు బర్త్డే కూడా అనుకున్నాం కానీ బట్ అప్పుడు కూడా ఏంటంటే హడావిడిగా అయిపోయిందనమాట.
సో తీసుకోలేదు. ఈసారి కంపల్సరీ తీసుకుంటా, కస్టమైజే చేయించుకోవాలనుకుంటున్నా. మీరు ఎప్పుడైనా ఏదైనా తీసుకోవాలి వేసుకోవాలనుకుంటే టైం మన చేతుల్లో ఎప్పుడూ ఉండదండి. సో కంపల్సరీ మీరు ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడే చేసేసేయండి. నెక్స్ట్ నెక్స్ట్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, తీసుకోగలమో తీసుకోలేమో. ఏదైనా సరే, నేను బట్టలు అని చెప్పట్లేదు, ఏదైనా సరే మీరు ఏదైనా ఒక పని చేయాలనుకుంటే చేసేసేయండి. సో ఇది నేను నా ఎక్స్పీరియన్స్తో తెలుసుకున్నాను. కొన్ని మనము చేయలేమన్నమాట తర్వాత. సో అందుకని చెప్తున్నాను. నేనైతే ఇంక నుంచి నేను ఏమన్నా అనుకుంటే చేసేయాలని అయితే అనుకుంటున్నా. బట్ ఎంతవరకు పాటించగలను అనేది అయితే తెలియదు. బట్ అనుకోవడం అయితే స్టార్ట్ చేశాను అనమాట, చెయ్యాలి అని చెప్పేసి. ఇప్పటి వరకు అంత డేర్గా చేసేవైతే ఏం రాలేదు నా ముందుకి. బట్ ఇంక నుంచి మాత్రం చేస్తాను డెఫినెట్గా. అండ్ ఇక్కడ నెక్స్ట్ మేము పాప డ్రెస్ కోసం వచ్చాం కదండి. మేమైతే నిజంగా షాక్ అయ్యామండి. చెన్నై షాపింగ్ మాల్లో త్రీ థౌజండ్కి తక్కువ డ్రెస్సే లేదంట. అన్నీ three and half and four
త్రీ ప్లస్ ఉన్నాయి. అసలు లేనే లేవండి అంటే నేను రియల్లీ షాక్ అనమాట. అప్పుడైతే నేను వీడియో షూట్ చేయాల్సింది డైరెక్ట్గా, వాయిస్ అంతా కూడా అంతా కూడా డిస్టర్బెన్స్ ఉండింది, అందుకనే పెట్టట్లేదు. ఇంకా వన్ ఆర్ టూ చూసేసి అక్క అవసరం లేదు వెళ్ళిపోదామని చెప్పేసి మేము అక్కడి నుంచి ఇంకా ఇంకేం చూడలేదండి. నార్మల్ వేర్ కూడా చూడలేదనమాట, చూడకుండా వచ్చేసాం. కొంతమంది చెన్నై షాపింగ్ మాల్లో తక్కువ అని చెప్తుంటే విన్నాను కానీ బట్ నాకైతే అనిపించలేదండి, చాలా కాస్ట్లీ ఉన్నాయి అసలు. ఆ తక్కువ రేంజ్ అంటే టూ రేంజ్లో కూడా మనకి వేరే షాప్స్కి వెళ్ళినప్పుడు అది కొంచెం అటు ఇటుగా ఉండనివ్వండి, కాకపోతే ఉంటాయి కదా, అస్సలు లేవు పార్టీ వేర్ అంటే నాకు రియల్లీ ఏంటిది నిజమేనా ఏంటి ప్రజెంట్ మనం ఎక్కడున్నాం అనిపించింది. సో అంతా కాస్ట్లీ అయిపోయాయి అనమాట పిల్లల డ్రెస్సులు. బా అసలు తీసుకోలేకపోతున్నామండి. ఏదన్నా తీసుకోవాలంటే minimum three to four K పెట్టందే మనకి అసలు ఫంక్షన్కి ఏమీ రావట్లేదు అనమాట, అంత కాస్ట్లీ అయిపోయాయి. ఇక్కడ ఏది పట్టుకున్నా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అట్లానే ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వస్తే సౌత్ ఇండియా ఉందన్నమాట. సో సౌత్ ఇండియాకి అయితే వచ్చాము. ఇదంతా కూడా కొత్తపేటలో అండి ఇప్పుడు మేము తీసుకునేది. సో సౌత్ ఇండియా వచ్చాక చూపించమంటే వాళ్ళు టూ ఫైవ్ నుంచి స్టార్ట్ చేశారనమాట. టూలో కూడా ఉన్నాయి, అవి హ్యాంగ్ చేసి ఉన్నాయి. టూ ఫైవ్ తర్వాత అయితే వీళ్ళు చూపిస్తున్నారు. సో కొన్ని అయితే నచ్చి పక్కన పెట్టాము. సో పక్కన పెట్టేసి ఇంకా చూస్తూ ఉన్నాం అనమాట.
నాకైతే.
అయితే ఇంకా ఓపిక అయిపోయిందండి, నా వల్ల కాలేదు. ఇంకా తర్వాత మా అక్క వాళ్ళ పాప బర్త్డేకి అని చెప్పి షాపింగ్ చూస్తుందనమాట. డ్రెస్ ఫైనల్లీ లెహంగా అయితే తీసుకున్నాము. ఇంకా నాకు అస్సలు ఓపిక లేదండి, ఇంక నేను ఏం షూట్ చేయలేదు. ఇంకా డైరెక్ట్గా కిందకు వచ్చేసామన్నమాట బిల్డింగ్కి. ఇక్కడ శారీస్ పార్టీ వేర్ అన్నాను కదా, ఇట్లాంటి సింపుల్గా ఉంటాయండి, ఇటువంటివే చూస్తున్నా. నాకు గ్రే కలర్ ఎందుకో బాగా నచ్చింది. కాకపోతే ఇంకా డై నార్మల్గా కట్టుకునేవైతే తీసుకోదలుచుకోవట్లా, చాలా ఉన్నాయండి, అవే కట్టట్లేదు. ఇంకా అక్కడే పెట్టుకోవడం ఎందుకు, ఏదన్నా పార్టీ వేర్ అయితేనే తీసుకుందాం, లేకపోతే లేదని చెప్పేసి ఇంకా వాటి జోలికైతే వెళ్ళలేదన్నమాట నేను. అండ్ ఇంకా ఫైనల్లీ మేము ఇంటికి వెళ్ళాల్సిన టైం కూడా వచ్చింది. ఇంక ఇప్పుడు వెళ్ళలేదంటే ఇప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి కాల్స్ వస్తున్నాయన్నమాట. సో బాబు అయితే నిద్రపోయాడు, పాప కూడా నిద్రపోయిందండి. పాపకు కొంచెం హెల్త్ బాగాలేదు, ఫుల్ ఫీవర్గా ఉంది. సో మెడిసిన్ వేసే నేను వెళ్ళాను. సో వచ్చేసరికి ఫీవర్ కొంచెం లైట్గా ఉన్నిందనమాట, మళ్ళీ మెడిసిన్ వేశాను. సో ఏమైంది ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షాపింగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Thank you so much for watching.